ఇంకా ఘనంగా జరిగిన రాహుల్ గాంధీ బర్త్డే వేడుకలు, మంచి విషయం. ఇది చూడండి, చెత్తన గొడుగులా ఉన్నాడు. ట్రీట్మెంట్ పేరుతో చిన్నారిని కొట్టిన థెరపిస్ట్పై కేసు నమోదు. ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో హబ్సిగూడ ఎంత స్ట్రీట్ నెంబర్ 8లో దారుణం చోటు చేసుకుంది. చికిత్స కోసం వచ్చిన 4 ఏళ్ల చిన్నారిని ట్రీట్మెంట్ పేరుతో కొట్టిన సంఘటన హబ్సిగూడలోని వైబ్రెంట్ వింగ్స్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో చోటు చేసుకుందంట. ఒరే ఒరే ఒరే, కొట్టి చేసేది ఏం ట్రీట్మెంట్ రా, ఎవడు రీడు? చిన్నారి తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. ఆటిజంతో బాధపడుతున్న తన చిన్నారిని చికిత్స నిమిత్తం వైబ్రింగ్ వింగ్స్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో జాయిన్ చేశాం. థెరపిస్ట్ రంజిత్ చిన్నారిని ట్రీట్మెంట్ చేస్తున్నామంటూ కొడుతూ గిచ్చుతూ హింసించాడు. ఫీజు 60 నుంచి లక్ష వరకు చెల్లించాం. చిన్నారిని కొట్టడంతో ఆమెకు రక్తం వచ్చేలా గాయాలయ్యాయి. దీంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అబ్బాబ్బా, మీకు ఒక విషయం తెలుసా? అత్యంత అత్యంత ఇబ్బందికరమైన విషయం ఏంటంటే మనకి పిల్లల్లో ఆటిజం రావటం అండి. తెలుసా? ఆటిజం ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే ఆ తల్లిదండ్రులకి అసలు మాటల్లో చెప్పలేనంత కష్టం ఉంటుంది ఆ తల్లిదండ్రులకి ఆటిజం వల్ల. తెలుసా? అలాంటి ఆటిజం పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా కేరింగ్గా చూసుకోవాలి. కానీ ఇలా కొడతారా? అసలు ఈ హాస్పిటల్కి పర్మిషన్ ఉందా? లైసెన్స్ ఉందా? ఆటిజం సెంటర్లు ఇష్టానుసారంగా నడుపుతాయి తెలుసా?